రానున్న రోజులలో జరిగే బ్రిక్స్ దేశాల భద్రతా సలహాదారుల సమావేశం జరుగుతున్న నేపథ్యంలో చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో అజిత్ దోవల్ చర్చలు జరపనున్నారు. జిన్పింగ్ సమావేశానికి ముందు చైనా స్టేట్ కౌన్సిలర్తో అజిత్ భేటీ కానున్నారు. అసలు అజిత్ దోవల్ చైనాపై చాణక్య నీతిని ప్రదర్శించగలడా? లేక అజిత్ దోవల్ చైనా గోడలు బద్దలుకొట్టగలడా? అసలు అజిత్ దోవల్ గురించి చెప్పాలంటే ఒక రాష్ట్రపతి ఎన్నికలలో కీలక పాత్ర వహించి విపక్ష అభ్యర్థి గెలుపుకి పాత్రుడైన గూఢచారి ఆయన. పాక్లో 7 సంవత్సరాలు ముస్లింగా గడిపి పాక్ వెన్నులో వణుకు పుట్టించిన దీశాలి ఆయన. 1988లో స్వర్ణ దేవాలయంలో దాగున్న తీవ్రవాదుల్ని బయటకు తరిమే ఆపరేషన్ని ఆపరేషన్ బ్లూ స్టార్ పేరుతో ప్రభుత్వం చేపట్టినప్పుడు దోవల్ కీలక పాత్ర పోషించాడు. 1980లో మిజో నేషనల్ ఆర్మీలో ఒకరిగా చేరి మయన్మార్, చైనా సరిహద్దుల్లో ఉంటూ క్షేత్రస్థాయిలోనే వారి పతనానికి పాచికలు వేయడమే కాదు, Indian ఎయిర్లైన్స్ IC 814 విమానం హైజాక్లో ప్రయాణికులను రక్షించాడు. ఈశాన్య భారత్, పంజాబ్, కశ్మీర్ భారత్ వ్యతిరేక శక్తులు ఎక్కడ ఉన్నా సరే అక్కడికి వెళ్ళి వారి భరతం పట్టడానికి తన ప్రతిభా పాటవాలని ఉపయోగించేవారు దోవల్. దావూద్ ఇబ్రాహీం కరాచీ నుండి భారత్లోని ఉగ్రమూకలకు అందిస్తున్న ఆర్థిక సహాయాన్ని కూడా అందకుండా నిరోధించాడు. నేపాల్, బంగ్లాదేశ్ల నుండి వస్తున్న ఉగ్రమూకల చొరబాట్లని ఆపగలిగినాడు. అయితే వాళ్ళు వేరే దారిని ఎంచుకొని శ్రీలంక ద్వారా రావడాన్ని పసిగట్టి దాన్ని కూడా ఆపగలిగాడు. ప్రధాని మోడీ విదేశీ పర్యటనప్పుడు విదేశాలలో జరిగిన బాంబు దాడుల నేపథ్యంలో సెక్యూరిటీ ప్లాన్లను మార్చి మోడీ రక్షణకు వ్యూహకర్తగా వ్యవహరించడంతో ప్రస్తుతం భారత రక్షణని తన భుజాలపైన వేసుకొని మనపై తన ఆధిపత్యానికి ప్రాకులాడే చైనా కుయుక్తులను వమ్ము చేయగలడా? డోక్లా సంక్షోభం ఈశాన్య రాష్ట్రాల పటిష్టతకు బాటలు వేసి 10 రోజులు మాత్రమే యుద్ధం చేయగల మందుగుండు సామాగ్రి ఉన్నదని పార్లమెంట్లో కాగ్తో చెప్పించడంలో అజిత్ వ్యూహం ఏంటి? చివరగా చైనా భారత్ల మధ్య యుద్ధాన్ని అజిత్ దోవల్ అనివార్యంగా భావిస్తున్నాడా? ఈ యుద్ధంతో మన సరిహద్దు వివాదంలో ఉన్న భూభాగాన్ని తిరిగి పొందడమే అజిత్ వ్యూహమా? వేచి చూడాలి మరి.
Watch, share and subscribe to cbc9.news.